ప్రెగ్నెంట్ అయిన కావ్య అప్పు కళ్యాణ్కి పెళ్లి చేయడానికి కావ్యని పుట్టింటికి పంపించిన రాజ్. షాక్లో అపర్ణ, ధాన్యలక్ష్మి, రాహుల్, రుద్రాణి, స్వప్న, అనామిక. ఇంతకు ఏం జరిగింది? కావ్య ప్రెగ్నెంట్ అవ్వడం బాగుంది, మరి కళ్యాణ్ అప్పు పెళ్లి చేయడానికి కావ్యాన్ని రాజ్ పుట్టింటికి పంపించటం ఏంటి? అసలు ఇదంతా ఎందుకు జరిగింది? వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేసేయండి. ఇక మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక కావ్య రాజ్ ఇద్దరు కూడా ఇంటికి వచ్చాక తర్వాత రోజు కూర్చుని కావ్య రాజుని బాగా ఏడిపించింది. ఒక రకంగా రాజ్ అయితే, ఒసే నిన్నే కదే శోభనం జరిగింది, తెల్లారిపాటికి పిల్లలు వాళ్ళ పెళ్లి దాకా వెళ్ళావు అని చెప్పని ఏడిపిస్తాడు. ఇక కావ్య అయితే అన్నీ ముందు చూపుతో ఆలోచించాలంటారు కదా, అందుకోసం ఆలోచించానులే, సరే ఇదంతా నాకెందుకు కానీ నేనైతే కిందికి వెళ్తున్నాను అని అంటుంది. ఇక కిందికి వెళ్లేలోపే కనకం ఫోన్ చేసి అప్పు పెళ్లి సంబంధం గురించి చెప్పడంతో అప్పటికే రాజ్ కళ్యాణ్ ప్రేమ గురించి తెలుసుకుని ఉండడం వల్ల ఇక కళ్యాణ్ని తొందర పెట్టాలి అని చెప్పని అనుకుంటాడు. అనుకుని కళ్యాణ్ మనసులో ఉన్న ప్రేమను బయటకు తీసుకొచ్చే ప్రయత్నాలు మొదలు పెట్టేస్తాడు. ఇక అలా ఉండగా మొత్తం మీద ఇక కళ్యాణ్ అయితే కంగారు పట్టం మొదలు పెట్టేశాడు. అప్పుకి పెళ్లి చూపులు పెళ్లి సంబంధాలు వచ్చేస్తున్నాయంటే అప్పు ఇక నాకు దూరం అయిపోతుంది, ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక పెళ్లి సంబంధం వాళ్ళు చూసుకుని వెళ్ళిపోతారు, ఖాయం చేసుకుంటామని కూడా చెప్పేస్తారు. ఇక కళ్యాణ్ గురించి అప్పు గురించి వాళ్ళకు తెలిసి దాని గురించి కొంతసేపు డిస్కషన్ జరుగుతుంది. కానీ అప్పు ఏ తప్పు చేయలేదని మేము అనుకుంటున్నాము అని చెప్పేసేసి ఇక వాళ్ళు సరే అంటారు. పోలీస్ కానిస్టేబుల్ కాబట్టి మంచివాడే అయ్యుంటాడు అని చెప్పేసేసి ఆలోచన చేసుకుంటారు ఇక వాళ్ళు కూడా. అలా వాళ్ళు కూడా ఆలోచన చేసుకున్న తర్వాత ఒక 4 నెలల్లో మేము ముహూర్తాలు పెట్టుకోవడానికి వస్తామని చెప్పి చెప్తారు. సరే అయితే అని చాలా సంతోషంగా ఉంటారు ఫ్యామిలీ అంతా కూడా. ఇక ఈలోపు కావ్య రాజ్ ఇద్దరు కూడా చాలా సంతోషంగా ఉంటూ ఉంటారు. ఇందిరాదేవి రాజ్ దగ్గరికి వచ్చి, మొన్నంటే దాన్ని బెదరగొట్టి భయపెట్టి దగ్గరికి చేసుకున్నాం, పద్దాక దెయ్యాలు భూతాలు రావు కదా, ప్రతిరోజు భార్యతో సంతోషంగా ఉండే ప్రయత్నం మొదలుపెట్టు, అర్థమైందా? అహాలు గిహాలు అన్నీ గది బయట వదిలేసి వెళ్ళు, పెళ్ళాం దగ్గర ఎవడైనా సరే నోరు మూసుకుని ఉండాల్సిందే, నువ్వు అహం చూపిస్తానంటే అది కూడా అహం చూపిస్తుంది, ఇంకప్పుడు మా ఇంటికి వారసుడు రాడు అని చెప్పి ఇందిరాదేవి క్లాస్ తీసుకునేసరికి సరే నానమ్మ అలాగే అని చెప్పి ఇక రాజ్ కూడా నార్మల్ అయిపోతాడు. దాంతో రాజ్ కావ్య ఇద్దరు హ్యాపీగా ఉంటారు. నెల రోజులు తిరిగి రెండో నెల వచ్చేసరికి కావ్య ప్రెగ్నెంట్ అనే విషయం తెలుస్తుంది. రాజ్ ఆల్రెడీ ఎప్పటి నుంచో ఎలా కనకం వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, అక్కడ ఎలా ఉండాలి, అప్పు మనసుని కళ్యాణ్ వైపుకి ఎలా తిప్పాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇదే అదునుగా కావ్య ప్రెగ్నెంట్ అవడం వల్ల ఇక ఆలోచించి కావ్యని కనకం ఇంటికి పంపించడానికి ఏర్పాట్లు చేస్తాడు. రెండో నెలరా, సరి నెలలో ఎవరూ పంపించరు అని చెప్పి ఇందిరాదేవి అంటూ ఉంటే, పర్వాలేదులే నానమ్మ, ఏమీ కాదు, తనకి ఉంటుంది కదా పుట్టింటికి వెళ్ళాలని, ఏమే నీకు లేదా వెళ్ళాలని అంటే, ఇప్పుడు నాకేమీ లేదండి అంటుంది కావ్య. నోరు మూసుకుని వెళ్ళాలని చెప్పు అని అంటాడు. ఎందుకు, ఏదో ప్లాన్ చేస్తున్నారు కదూ, కొంపదీసి నా కొంపకి ఎసరు పెట్టట్లేదు కదూ అని మొదలు పెట్టుద్ది. ఒసే ఒసే, అనవసరమైన మాటలు మాట్లాడకే సోది మోహందానా, నువ్వు నోరు మూసుకుని మీ ఇంటికి వెళ్ళు, ఏం చేయాలో చెప్తాను, అక్కడికి వెళ్ళాక చెయ్యి, అర్థమైందా అని చెప్పని అంటాడు. సరే ఏం చేస్తాను చేస్తాను అమ్మమ్మ గారు, నేను మా పుట్టింటికి వెళ్తున్నాను అంటే, ఎవరైనా పుట్టింటికి వెళ్ళేటప్పుడు నవ్వుకుంటూ వెళ్తారు, నువ్వేనే ఏడుస్తూ వెళ్తున్నది అని చెప్పని అంటుంది ఇక ఇందిరాదేవి. సరేనని అత్తయ్య నేను పుట్టింటికి వెళ్ళొస్తాను అత్తయ్య అంటే, నిన్ను ఎవరు వెళ్ళమంటున్నారు కావ్య, ఎందుకంత బలవంతంగా వెళ్తున్నావు అంటే, మా అమ్మని చూడాలని ఉంది అత్తయ్య అంతే కదండి అని మళ్ళీ రాజ్వంక చూస్తూ ఉంటుంది. హుసేయ్, నువ్వు నన్ను బుక్ చేయడానికి ఇవన్నీ చేస్తున్నావే, నాకు అర్థమైంది అమ్మ, అది రాత్రంతా ఏడుస్తూనే ఉందమ్మా, మా అమ్మని చూడాలి మా అమ్మని చూడాలి అంటూ అనేసేసి రాజ్ అంటాడు. అవునా, మరి అత్తగారంటే ఎంతో ప్రేమ అంటావు కదా కావ్య అంటుంది అపర్ణ. అత్తయ్య మిమ్మల్ని చూడకుండా ఉండలేను అత్తయ్య కానీ అని చెప్పని అంటూ మళ్ళీ రాజ్వంక చూసి, ఆహా మా ఇంటికి వెళ్తానులే అత్తయ్య అని చెప్పి బయలుదేరుతుంది. మొత్తానికి హైడ్రామా నడిపించి ఎవరికి అనుమానం రాకుండా రాజు చెప్పిన పని చేస్తున్నాను అన్నట్టుగా ఇక మొత్తానికి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళడంతో రాజుకి ఫోన్ చేసి, ఇప్పుడు చెప్పండి ఏం చేయాలి నేను అనగానే, ఏం చేస్తావు, అప్పు మనసులో ఎలా అయినా కళ్యాణ్ మీద ఉన్న అభిప్రాయాన్ని బయటకు తీసుకురావాలి, అప్పు కళ్యాణ్ని ప్రేమించాలి అంటాడు. ఇంత పెద్ద స్కీమ్ వేసి ఇంత స్కామ్లోకి నన్ను దింపారనమాట అంటుంది. నోరు అలా తెరిచుంచకు, ఈగలు దోమలు వెళ్ళిపోతాయి, అసలుకే మీ ఇంటి దగ్గర అవి ఎక్కువగా ఉంటాయి అంటాడు రాజు అయితే. ఏంటి మా ఇంటి దగ్గర ఈగలు దోమలు ఎక్కువగా ఉంటాయా, ఇలా అంటే అసలు నేను ఇక్కడ ఉండను, మరి మీ పిల్లాడికి కూడా కుడతాయి అంటూ ఉంటుంది. నోరు మూసుకోవే, నేను చెప్పింది చెప్పినట్టు చెయ్యి, ఎలా అయినా అప్పు మనసులో కళ్యాణ్ రావాలి, కళ్యాణ్ గురించి ఆలోచించాలి, కళ్యాణ్ని ప్రేమించాలి, అర్థమైందా అంటాడు. సరే సరే అలాగే అయితే అని చెప్పేసేసి ఇక అప్పు అంటూ కావ్య అప్పు దగ్గరికి వెళ్ళి కూర్చుంటుంది. ఏంటక్క చెప్పు అని చెప్పని అంటుంది ఇక అప్పు అయితే. ఏం లేదప్పు, ఏంటంటే ఇప్పుడు కళ్యాణ్ డైవర్స్ అయిపోయింది కదా, అనామికకి కళ్యాణ్కి మధ్యన ఏమీ జరగలేదనే విషయం కూడా మనకు తెలుసు కదా, మరి ఇక కళ్యాణ్ ఒంటరివాడైపోతాడు, రేపు నువ్వు కూడా పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే కళ్యాణ్ పరిస్థితి ఏంటి చెప్పు. మంచి ఫ్రెండ్గా నువ్వు ఉన్నావు కాబట్టి అనామిక అన్ని బాధలు పెట్టినా కూడా నీతో ప్రతిదీ షేర్ చేసుకోగలిగాడు. మరి తర్వాత కళ్యాణ్ పరిస్థితి ఏంటి? చూస్తూ చూస్తూ నీ స్నేహితుడిని అలా వదిలేస్తావా అని చెప్పని అంటుంది. అక్క ప్లీజ్ ఇంక వదిలేసి, ఇప్పుడు కళ్యాణ్ గురించి నేను మాట్లాడాలనుకోవట్లేదు అని చెప్పని అంటుంది ఇక అప్పు. అయితే అనుకోనంటే ఎలా కుదురుతుంది చెప్పు, ఒక మంచి స్నేహితుణ్ణి అలా ఎలా వదిలేస్తావు అప్పు అని చెప్పేసి అంటే, ఇప్పుడు ఏంటక్క ఏం చేయమంటున్నావు అని అనగానే, ఏం లేదప్పు, నేనేం చెప్తానంటే నువ్వు ఒక పని చెయ్యి, కళ్యాణ్తో ఒకసారి మాట్లాడు చూడు అనగానే, దేని గురించి అంటుంది అప్పు. అదే మీ స్నేహం గురించి, అంతకుముందు నీ మనసులో ఉన్న కళ్యాణ్ మీద ప్రేమ గురించి అంటే, నేనెలా మాట్లాడతానక్క అంటే, అయితే కళ్యాణ్ మాట్లాడితే ఒప్పుకుంటావా అంటుంది. అసలు ఏమైంది నీకు, ఇదంతా వదిలే అని అప్పు అవతలకు వెళ్ళిపోగానే, ఇక నేను వదిలేయటానికి మీ బావ నన్ను వదిలేస్తాడే, మీ ఇద్దరి పెళ్లి చేయకపోతే నా కొడుకు కూడా నాకు అక్కర్లేదనేటట్టున్నాడు, తమ్ముడు అంటే అంత పిచ్చి అయ్యగారికి అని ఇక కనకం దగ్గరికి వెళ్ళి నిదానంగా కనకాన్ని గోకటం మొదలు పెడుతుంది. అమ్మా ఎలాగూ మేమిద్దరం అక్కడే ఉన్నాం కదా, బయట నుంచి ఇంకో అమ్మాయి వస్తే ఏం జరుగుతుందో కూడా తెలిసిపోయింది. ఇప్పుడు నీకు ఇద్దరు అల్లుళ్ళు ఆ ఇంటి దగ్గర నుంచే వచ్చారు. స్వప్న అంటే ఎలాగూ రాహుల్ని చెప్పు కింద తేల్లా అలా పెట్టుంచింది, మీ అల్లుడు బంగారం. ఇక మూడోవాడు బయట నుంచి రావటం కంటే అదే ఇంట్లో వాడైతే బాగుంటుందేమో కదా అని చెప్పేసేసి అంటుంది ఇక కావ్య మన కనకంతోటి. అలా కనకంతో కావ్య అనేసరికి ఏంటి ఏదో తేడా కొడుతుంది అంటూ కనకం, ఏంటే నిజం చెప్పు అని అనగానే, ఏముందే చెప్పడానికి, అప్పు ఎలాగూ కళ్యాణ్ ఇష్టపడింది, సమయం సందర్భం వచ్చింది అనుకొని కళ్యాణ్కి అప్పుకి పెళ్లి చేసేద్దాం, ఒప్పించే బాధ్యత నాది కదా, మీ అల్లుడున్నాడు కదా వెనకాల అంటుంది. ఇంతకీ ఈ ఆలోచన నీదా మా అల్లుడిదా అంటుంది. అమ్మా ఇది ఎవరిదో నాకు తెలీదు, నాకు పురమాయించబడినటువంటి బాధ్యత అంటుంది. ఎవరు పురమాయించారే అనగానే, మీ అల్లుడు గారు నన్ను ఇక్కడికి ఎందుకు పంపాడు అనుకుంటున్నావు, వాళ్ళమ్మ వాళ్ళ నానమ్మ రెండో నెలరా బాబు పంపకూడదు అంటున్నా కూడా లేదు లేదు వెళ్లాల్సిందే అని చెప్పి నాకు రాని ఏడుపుని రప్పించి మరి నేను ఏడ్చేశానని గగ్గోలు పెట్టి మరీ ఇక్కడికి తోలాడు అంటుంది. ఇంతకీ పంపించింది కళ్యాణ్కి అప్పుకి పెళ్లి చేయడానికా అంటుంది కనకం. మరి అదే కదా చెప్తున్నాను అంటే ఇంకే చెలరేగిపోతాను. కానీ కళ్యాణ్కి ముందు పెళ్ళైపోయింది. అప్పు గురించి కళ్యాణ్ గురించి నానా మాటలు అందరూ మాట్లాడుకున్నారు. మరి ఇప్పుడు ఈ టైంలో అనగానే ఎవరేం మాట్లాడుకుంటే మనకేంటమ్మా, అదంతా మనం ఆలోచించాల్సిన అవసరం ఉందా చెప్పు అని చెప్పేసేసి మొత్తానికి కనకాన్ని మౌల్డ్ చేసేస్తుంది కావ్య. దాంతో ఇక కనకం సరే అని చెప్పేసేసి ఇక నిదానంగా అప్పు దగ్గరికి వెళ్ళి కూర్చుంటుంది. కృష్ణమూర్తిని ఒప్పించేస్తుంది కనకం. ఇక ఆ తర్వాత అప్పు దగ్గర కూర్చుని అప్పుతో మాట్లాడటం మొదలు పెడుతుంది. ఏమ్మా అప్పు, ఆలోచించి చూడు, నీ జీవితం మీ అక్కల మధ్యలో చక్కగా గడిచిపోతుంది, అర్థమైందా అంటూ ఉంటే, చూడమ్మా నువ్వేం చెప్పినా నేను వింటాను, నువ్వు కళ్యాణ్ణి చేసుకోమన్నా చేసుకుంటాను, సారీ, నువ్వు కళ్యాణ్ని చేసుకోమన్నా చేసుకుంటాను, కట్టెపుల్లని చేసుకోమన్నా చేసుకుంటాను, నాకు ఎటువంటి అభ్యంతరం లేదు అని చెప్పని అప్పు అంటుంది. ఎందుకంటే ఆల్రెడీ కావ్య అప్పుని మౌల్డ్ చేసేసింది కాబట్టి. దాంతో ఇక కనకం ఆనందానికి అవధులే ఉండవు. వెంటనే ఇక కృష్ణమూర్తి దగ్గరికి వచ్చి, పిల్ల ఒప్పుకుందయ్యా, అప్పుకి ఇంకా కళ్యాణ్కి పెళ్లి చేసేయాలి, ఎలా చేయాలో ఏంటో అర్థం కావట్లేదు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడాలి అనగానే, ఇప్పటిదాకా డ్రామా నడిపిందానివి ఇప్పుడు ఏం తెలియనట్టుగా ఏం చేయాలో తెలియట్లేదు అంటావేంటి? రాయబారం మోసుకొచ్చిన నీ కూతురుకు తెలుసులే ఏం చేయాలో, తను చేస్తుంది ఊరుకో అని అంటాడు. దాంతో ఇక సైలెంట్ అయిపోతుంది కనకం అయితే. వెంటనే ఇక రాజ్కి ఫోన్ చేసి కావ్య విషయం చెప్తుంది. అద్ది నాకు తెలిసే నా తింగరబుచ్చి, నా లచ్చి అన్నీ నువ్వు చేయగలవు అంటూ ఉంటే చాలు చాలులే పొగిడింది. ఇక నేను ఇంటికి రావచ్చా అంటుంది. అదేంటే ఉదయం వెళ్ళి సాయంత్రానికి వచ్చేస్తారంటే ఎలా కుదురుతుంది చెప్పు అని అంటే, మరి ఎన్ని రోజులు ఉండాలి ఇక్కడ? అక్కడ మీకు కాఫీ టీలు అందించే వాళ్ళు ఎవరుంటారు? మీతో తిట్లు తినాలి కదా, నేను ఉండలేను, నేను అక్కడ తప్ప ఇక్కడ ఉండలేను అంటూ గోముగా మూతి పెడుతుంది ఇక కావ్య అయితే. చాలే బూరి బుగ్గలేసుకొని ఇక్కడ కనపడుతున్నావు నువ్వు నాకు అంటూ ఉంటాడు. నేనెలా కనపడతాను మీకు అని చెప్పానంటే, ఉదయం నుంచి ఇక్కడ stand up on the bench లాగా కారు పెట్టుకుని కూర్చొని చూస్తూనే ఉన్నా నేను ఈ మొహం అంక అంటాడు రాజ్. నిజమా, అవునా, వస్తున్నా అంటూ బయటకు వచ్చి చూసేసరికి రాజ్ అక్కడే కూర్చుని ఉంటాడు. ఇక వెంటనే కావ్య పరిగెత్తుకుంటూ వచ్చి రాజ్ని గట్టిగా హత్తుకుంటుంది. ఇక రాజ్ వెళదామా అని చెప్పని అనగానే కనకం, బాబు 2 రోజులు ఉంచొచ్చు కదా అంటే, రెండో నెలలో అత్తగారింట్లో ఉండకూడదంట అత్తయ్యా, అందుకే తీసుకెళ్ళిపోతున్నా అంటాడు. ఆహా, ఏం తెలివి బాబు నీది, రెండో నెలలో పుట్టింట్లో అడుగు పెట్టకూడదని తెలిసి పంపించి నీ పని అయిపోగానే అదే సూత్రాన్ని అనుసరించి నా కూతురుని తీసుకెళ్ళిపోతావా? అమ్మో అమ్మో, మా అల్లుడికి ఎన్ని తెలివితేటలున్నాయో అనుకుంటూ ఉంటే ఇక మొత్తానికి ధాన్యలక్ష్మి వాళ్ళని కూడా ఒప్పించి వీళ్ళింటికి పంపించి నిశ్చయతాంబూలాలు చేయించి కళ్యాణ్ అప్పులకి పెళ్లి చేస్తారు రాజ్ కావ్య. ఈ విధంగా మొత్తానికైతే కావ్యరాజ్ ఇద్దరూ కూడా ఆలోచన చేస్తారు. అయితే వీళ్ళ పెళ్లి జరిగే సమయంలో మాత్రం చాలా పెద్ద ట్విస్టే జరుగుతుంది. అదేంటంటే అనామిక జైలు నుంచి రావడంతో పాటు అనామిక కావ్యకి అదే కళ్యాణ్కి రాజ్కి ఇద్దరికి కూడా గొడవలు పెట్టడానికి, వాళ్ళిద్దరి మధ్యన తగాదాలు తేవడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తుంది. ఆ ప్రయత్నాల్లో భాగంగా తను 1-2 సార్లు దొరికిపోతుంది. అలా దొరికిపోయి అందరి చేత మాటలు పడుతుంది. మాటలే కాదు తిట్లు కూడా తింటుంది. ఇలా మొత్తానికి అనామిక కరెక్ట్గా పెళ్లి రోజునొచ్చి నానా యాగి చేస్తుంది, గొడవ గొడవ చేస్తుంది. కానీ కావ్య అనామికకి గట్టిగా బుద్ధి చెప్తుంది. చెంప పగలగొట్టి నీకు ఇంటికి ఎటువంటి సంబంధం లేదు, నువ్వు బయటికి నడు అని చెప్పి బయటికి పంపించేస్తుంది. ఈ విధంగా మొత్తానికైతే కావ్య ప్రెగ్నెంట్ అవ్వడంతో పుట్టింటికి పంపించి కళ్యాణ్ ఇంకా అప్పుల పెళ్లికి అన్నీ కూడా క్రమంగా జరిగేలా చేస్తాడు రాజ్. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేసేయండి.